ఈశాన్య భారతంలో వేర్పాటువాదం ఉంది, అక్కడికే పరిమితం. అవి 2-3 రాష్ట్రాల గొడవ. ఆ తర్వాత చూసుకుంటే భారతదేశంలో 2-3 రాష్ట్రాలకు పరిమితమైనటువంటి జేపీ సంపూర్ణ విప్లవం ఉంది. సంపూర్ణ విప్లవం పూర్తిగా గాంధీవాదంతో సాగుతున్నటువంటి, గాంధీ సిద్ధాంతాలను అనుసరించి చేసినటువంటి ఉద్యమం. అందులో ఎక్కడ జేపీ వైపు నుంచి సామాజికమైనటువంటి అల్లర్లు, ఘర్షణలు లేవు. అంతకంటే చెప్పాలంటే నిజానికి జయప్రకాష్ నారాయణ్ తన అభిప్రాయాలను వెల్లడించడానికి, సంపూర్ణ విప్లవం గురించి చెప్పడానికి ఎక్కడికి వెళ్ళినా యువజన కాంగ్రెస్ ఆయన మీద భౌతిక దాడులు చేసింది. ఈ వాతావరణం ఉంది. ఇంతకు మించినటువంటి ఇది లేదు. అలహాబాద్, అదే గుజరాత్, బీహార్, ఇక్కడ విద్యార్థి ఉద్యమాలు ఉన్నాయి. గుజరాత్ విద్యార్థి ఉద్యమాలు చాలా సహజమైనవి అవి. మెస్ ఛార్జీలు తగ్గించండి, ఇక్కడ మొదలైంది వారి ఆ పిల్లల ఉద్యమం. అది చివరికి చినికి చినికి గాలివానైనట్టు అని చెప్తారు కదా, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ అవినీతి మీదకు మళ్ళింది. అందు కారణం కూడా కాంగ్రెస్ పార్టీయే. కాంగ్రెస్ పార్టీ ఈ సమస్యను పరిష్కరించడానికి బదులు విద్యార్థుల మధ్య సొసైటీలో విభజనకి ప్రయత్నాలు చేసింది. విభజిస్తే చల్లారిపోతుంది ఉద్యమం అని ఉద్దేశం. కానీ బీహార్లో వేరు. బీహార్లో కూడా ఇదే విద్యార్థి ఉద్యమం. అక్కడ ఎంత దారుణం అంటే 5 ఏళ్లలో దాదాపుగా 9 మంది ముఖ్యమంత్రులు మారారు. ఒక ముఖ్యమంత్రి 4 రోజులే ఉన్నాడు, కేవలం 4 రోజులు ముఖ్యమంత్రి. ఎంత రాజకీయ అనిశ్చితి ఇది! అది జేపీ స్వరాష్ట్రం. బీహార్ అనేది జేపీ స్వరాష్ట్రం. కాబట్టి ఆయన స్వాతంత్రోద్యమం తర్వాత రాజకీయాలన్నీ విడిచిపెట్టి సామాజిక నిర్మాణం కోసం పౌనారాశ్రమంలో, వినోబా భావే పౌనారాశ్రమంలో ఉంటున్న ఆయన వైద్యం కోసం పట్నా వచ్చారు. అప్పుడు విద్యార్థులు అడిగారు, ఉన్న పరిస్థితుల్లో దేశం భయానకమైనటువంటి పరిస్థితుల్లోకి వెళుతోంది, మీ వంటి వారు ఒక ఉద్యమాన్ని మొదలుపెట్టాలి. ఇప్పటికే గుజరాత్, బీహార్లలో విద్యార్థులు మొదలుపెట్టారు, దానికి మీ నాయకత్వం వహించండి అని కోరారు.